సినిమా రంగంలో ప్రమోషన్స్ ఎంత కీలకమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా ఎంత బాగా తీసినా ఆడియన్స్ వరకు సరైన రీతిలో తీసుకువెళ్ళకపోతే ఫలితం ఉండదు. అందుకే ఇప్పుడు మేకర్ సినిమా మేకింగ్ తో పాటు ప్రమోషన్స్ పైన అంతే ఫోకస్ పెడుతున్నారు. భారీగా ప్రమోషన్స్ చేస్తేనే మంచి ఓపెనింగ్స్ వస్తాయన్నది ఇండస్ట్రీలో అందరికీ తెలిసిన నిజం. ఒకప్పుడు పబ్లిసిటీ కోసం ప్రత్యేక టీమ్స్ ఉండేవి. కానీ ఇప్పుడు ఆ బాధ్యతను చాలా మంది డైరెక్టర్లే స్వయంగా తీసుకుంటున్నారు. తాము తీసిన సినిమాను ప్రేక్షకుల మధ్యకి ఎలా తీసుకెళ్లాలన్న దానిపై స్పెషల్ ప్లానింగ్ చేస్తున్నారు. ఈ విషయంలో రాజమౌళి తర్వాత అంతే స్ట్రాంగ్ ఇంపాక్ట్ చూపించిన దర్శకుడు Anil Ravipudi అని చెప్పొచ్చు. సినిమా అనౌన్స్మెంట్ నుంచి రిలీజ్ వరకు ప్రతి అప్డేట్ ని ఒక ప్రమోషన్ లా మార్చడంలో అనిల్ ది ప్రత్యేక శైలి. టాలీవుడ్ లో అపజయమే తెలియని దర్శకుడిగా పేరు తెచ్చుకున్న Anil Ravipudi ప్రమోషన్స్ విషయంలో కూడా టాప్ లో ఉంటారని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. సంక్రాంతికి వస్తున్నాం లాంటి ఫ్యామిలీ ఎంటర్టైనర్ కు అనిల్ చేసిన ప్రమోషనల్ ప్లానింగ్ అప్పట్లో భారీ హైప్ తీసుకొచ్చింది. ఇప్పుడు అదే ఫార్ములాను మరింత అడ్వాన్స్డ్ గా మెగాస్టార్ Chiranjeevi సినిమా కోసం రిపీట్ చేయనున్నట్టు సమాచారం. ప్రస్తుతం Chiranjeevi తో Anil Ravipudi తెరకెక్కిస్తున్న సినిమా మనశంకర్ వరప్రసాద్ గారు. సంక్రాంతి కానుకగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాకు అనిల్ చాలా ముందుగానే ప్రమోషన్స్ స్టార్ట్ చేశాడని టాక్. సినిమా అనౌన్స్మెంట్ వీడియో నుంచే ప్రతి అప్డేట్ ను ప్రేక్షకులకు రీచ్ అయ్యేలా ప్లాన్ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ప్రమోషన్స్ తో సినిమాపై మరింత హైప్ పెంచాలని అనిల్ ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. అందులో భాగంగా ఈ సినిమాకు రెండు కీలక ప్రమోషనల్ ఈవెంట్స్ నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నారట. ఒకటి ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కాగా మరొకటి ప్రీ రిలీజ్ ఈవెంట్. ఈ రెండు ఈవెంట్స్ ను రెండు తెలుగు రాష్ట్రాల్లో విడివిడిగా నిర్వహించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండింటిలోనూ సినిమాపై బజ్ క్రియేట్ చేయాలన్నది అనిల్ ప్లాన్ గా సమాచారం. ఈ సినిమాలో Nayanthara హీరోయిన్ గా నటిస్తుండగా Victory Venkatesh గెస్ట్ రోల్ లో కనిపించనుండడం కూడా సినిమాపై అంచనాలను మరింత పెంచుతోంది. ఇప్పుడు ఈ భారీ ప్రమోషన్స్ మెగాస్టార్ సినిమాకు ఎలాంటి రేంజ్ ఓపెనింగ్స్ తీసుకొస్తాయో చూడాలి.